Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. అవేనండి murukulu. ఇక్కడ నేను శనగపిండి ఏమీ యూస్ చేయకుండా కేవలం బియ్య పిండితోటే చేశాను. చాలా క్రిస్పీగా వస్తాయండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తయారీ విధానం కూడా చాలా సులువుగా ఉంటుందండి. పిల్లలకి ఏదైనా స్నాక్ చేసుకోవాలంటే ఇలా బియ్యపిండితోటి ఇన్స్టెంట్గా murukulu చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి murukulu ఎలా చేసుకోవాలో చూద్దానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోనికి రెండు కప్పుల వరకు బియ్యపిండి తీసుకోవాలి. ఇలా బియ్యపిండి తీసుకున్న తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ని, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్, కారము అలాగే వాము ఈ పిండిలో మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం చల్లటి నీళ్ళతో కాకుండా గోరువెచ్చని నీళ్ళతోటి పిండి కలుపుకుంటే మనకి murukulu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అలా అని మరీ వేడి నీళ్ళు కనుక యాడ్ చేశారంటే మనకి ఆయిల్ లాగేస్తాయండి. ఇలా ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి చక్రాలు ఒత్తుకునేటప్పుడు పిండి అనేది సాఫ్ట్గా వస్తుందండి. అలాగే పిండి కలుపుకునేటప్పుడు ఉప్పు కారాన్ని కూడా చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మరలా కొంచెం సాల్ట్ని యాడ్ చేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఒక మురుకుల గొట్టం తీసుకొని దానికి ఇక్కడ నేను ఇలా త్రీ హోల్స్ ఉండేది ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఫస్ట్ ఒకసారి ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా మురుకుల గిద్దలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇక చక్రాల్లాగా ఒత్తుకోవడమే. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నవైనా తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లోనే పెద్దవాటిగా కూడా మీరు ఒత్తుకోవచ్చండి. ఇక్కడ నేనైతే చిన్న చిన్నవే చేసుకుంటున్నాను, పిల్లలకి స్నాక్గా పెట్టడానికి ఇలా అయితే బాగుంటుందని ఇలా చిన్న మురుకులే చేసుకున్నానండి. ఇదే విధంగా మిగతాయి కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మిగిలిన పిండి మీద కవర్ చేయండి, అప్పుడు డ్రై అవ్వకుండా ఉంటుంది. కేవలం బియ్య పిండితోటే మనకి murukulu అనేవి చాలా చక్కగా వస్తాయండి. ఇక్కడ murukulu అంటాం మా సైడ్, వీటిని కూడా పెద్ద చక్రాలు, లావు చక్రాలు అని పిలుస్తూ ఉంటారు. ఈ విధంగా మనం కావాల్సిన వరకు చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఒత్తుకొని పెట్టుకున్న ఈ చక్రాలని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో యాడ్ చేసుకోండి. కొంచెం నిదానంగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. మనకి ఇవి యాడ్ చేసినప్పుడు పొంగు అనేది ఇలా బాగా వస్తుంది. ఈ పొంగు అంతా పోయేంత వరకు, ఆ చక్రాలు కొంచెం గట్టిపడేంత వరకు గరిటెతోటి కదిలించకండి. ఇవి చూడండి, ఇలా పొంగు మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు గరిటె తీసుకొని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి చక్కగా కనుక ఫ్రై అయితే ఇలా నురగ అనేది అస్సలు ఉండదండి. చూడండి, ముందు మనకి నురగగా వచ్చేసింది కదా, ఆ పొంగు అంతా పోయింది అంటే మనకి చక్రాలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి తీసుకోండి.
చూడండి, మన మురుకులు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి. అదేవిధంగా మిగతా వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఎక్కువ రోజులు నిల్వ ఉండే మన బియ్యపిండి మురుకులు అనేవి రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ఈ బియ్యపిండితో చేసిన మురుకుల్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ బియ్యపిండితో చేసిన మురుకులు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.